హాయ్ అండి, welcome to Bhavana vlogs. ఈ రోజు నుంచి కార్తీక మాసం మొదలండి. ఈరోజైతే మనం నదిలో, గంగా నదిలో దీపాలు వదులుతాము. ముందుగా దీపాలు వదిలే ముందు ముందుగా విఘ్నేశ్వరుడికి దామోదరుడికి పూజ చేస్తామండి. తులసమ్మకి పూజ చేసి మనం లాస్ట్లో దీప ఒక పళ్ళెంలో దీపాలు వదులుతాము గంగా నదిలో. ఈ పూజ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందు దామోదర్ని ముందు దామోదర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ముందు తులసి మొక్కలో మట్టి మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టిని తీసుకుని దామోదర కింద చేసుకోవాలండి. తర్వాత పసుపు తీసుకుని పసుపుని విఘ్నేశ్వరు కింద తీసుకుని ముందు విఘ్నేశ్వర పూజ చేసిన తర్వాత తర్వాత దామోదరం చేసుకోవాలండి. మీకు మంత్రాలు కానీ ఏమీ రాకపోతే ఓం గం గణపతాయ నమః అని చెప్పేసి అనుకోవచ్చండి. తర్వాత దామోదరానికి ఓం ఓం నమో దామోదరాయ నమః అని చెప్పేసి పట్టేసి పట్టించవచ్చు. ఇలా దామోదరునికి విఘ్నేశ్వరికి పూజ చేసిన తర్వాత మనం మనం చేసుకున్న సెలవిడి వడపప్పు కానీ లేదంటే చిన్న బెల్లం ముక్క కానీ నైవేద్యం కింద నైవేద్యం పెట్టాలండి. నైవేద్యం పెట్టిన తర్వాత ధూపం ఇచ్చి హారతించి ధూపం ఇవ్వాలండి. ఈ దామోదరికి విఘ్నేశ్వరికి పూజ అయిన తర్వాత మనం ఒక ప్లేట్ ఒక పళ్ళెం తీసుకుని ఆ పళ్ళెంకి పసుపు అది రాసుకొని బొట్లు పెట్టి ఆ పళ్ళెంలో ఒక వాటర్ పోసుకోవాలండి. నా దగ్గర ఆ వాటర్లో నేను కొంచెం నా దగ్గర కాశీ నీళ్ళు ఉన్నాయి, కాశీ నీళ్ళు కూడా యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్లో వేసిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు, కొంచెం పువ్వుల రేఖలు వేసుకు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత గంగా గంగాదేవి అని నమస్కరించుకోవాలి. దాంట్లో ఒక మన అరటి డొప్ప తీసుకుని దాంట్లో ఒత్తులు అనేది ఎన్ని వేసుకోవాలనేది అడుగుతున్నారు. ఒత్తు అరటి డొప్పలో ఒత్తులు అనేది మూడు కింద వేసుకోవాలి, లేదంటే ఐదు ఐదు ఒత్తుల కింద వేసుకోవాలండి. అంటే ఐదు ఒత్తులు అంటే రెండు రెండు ఒక ఒత్తు రెండు కింద చేసుకుని అలా రెండు రెండు పెట్టుకుని తర్వాత మూడో ఒత్తు ఒక ఒత్తు పెట్టుకుని అలా మూడు ఒత్తుల కింద మనం అరటి డొప్పలో వేసుకుని వెలిగించుకోవాలి. అలా వెలిగించుకుని వెలిగించేటప్పుడు అగరబత్తితో కానీ ఏకబత్తితో కానీ వెలిగించాలండి. అగ్గిపెట్టెతో మాత్రం వెలిగించకూడదు. ఇలా వెలిగించిన తర్వాత ఈ వా ఈ అరటి డొప్పను వెలిగించిన తర్వాత దాంట్లో పువ్వులు కొన్ని అక్షింతలు, పసుపు కుంకుమ అక్షింతలు వేసి దండం పెట్టుకోవాలండి. అరటి డొప్పకి దీపానికి దండం పెట్టుకుని నదిలో గంగాదేవి నావి గంగాదేవికి నమస్కరించుకుని ఆ గంగాదేవిలో నదిలో వదిలే వదిలేయాలండి. వదిలేసి మూడు సార్లు అలా మూడు సార్లు అలాగా స్మరిస్తూ ఉంటే వదిలిన తర్వాత కొంచెం చిన్న బెల్లం ముక్క అనేది పెట్టాలండి. అరటి డొప్పలో పెట్టిన తర్వాత లాస్ట్గా హారతించే హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చేసేసి ధూపం వేసుకొని దండం పెట్టుకోవాలండి. అంతేనండి. ఇక్కడ తులసి తులసి మొక్క దగ్గర పూజ అయితే అయిపోయింది. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ కార్తీక మాసం నెల రోజులైతే పూజ పూజకి సంబంధించినవి కానీ, మా దగ్గర మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్లో పూజల గురించి కానీ వీడియోస్ అయితే నేను పెడుతూ ఉంటానండి, పోస్ట్ చేస్తూ ఉంటాను. మా ఆ వీడియోస్ అని మీకు రావాలనుకుంటే, నోటిఫికేషన్ అది రావాలనుకుంటే జస్ట్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks అండి, బాయ్.